హాయ్ అండి, ఇప్పుడు మనం vitamin C, calcium, iron, phosphorus వంటి విటమిన్స్ అధికంగా ఉండి రోగనిరోధక శక్తిని పెంచి గుండె ఆరోగ్యాన్ని కాపాడే ఉసిరికాయతో ఒరుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అదేనండి amla candy. ఈ ఉసిరి ఒరుగుల్ని పూర్తిగా డ్రై అవ్వకుండా తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. కొంచెం సాఫ్ట్గా, తర్వాత కొంచెం జ్యూసీగా బాగుంటాయి. ఫ్రెష్గా దోరగా ఉండే ఉసిరికాయలను తీసుకోవాలి. గ్రీన్గా పచ్చిగా ఉండే కాయలు వగురుగా ఉంటాయి, అందుకే చూసి తీసుకోవాలి. ఉసిరికాయ పైన తొనల షేప్లో లైన్స్ ఉన్నాయి చూడండి, వాటిపైన చాకుతో సన్నగా ఘాట్లు పెట్టినట్టయితే గింజ నుంచి తొనలు సపరేట్ అవుతాయి అన్నమాట. కట్ చేసిన పీసుల్ని గ్లాస్ బౌల్లో కానీ ప్లాస్టిక్ బౌల్లో కానీ వేసుకుని ఒక spoon black salt, half teaspoon turmeric powder, half teaspoon black pepper powder, half teaspoon jeera powder, మళ్ళా ఒక 2 స్పూన్స్ షుగర్ పౌడర్ వేస్తున్నాను. ఇవన్నీ కలిసేటట్లు బాగా కలుపుకొని ఒక 24 అవర్స్ మూత పెట్టి అలాగే వదిలేయాలి. అప్పుడు చక్కెర ఉప్పు వేయటం మూలాన ఉసిరికాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ముక్కలు ఒక రోజంతా ఊరిన తర్వాత ఆ వాటర్ నుంచి ఈ పీసెస్ని సపరేట్ చేసి ఒక ప్లేట్లో వేసి ఒక 4 డేస్ ఎండబెట్టుకోవాలి. ఎండ లేనట్లయితే ఫ్యాన్ గాలికి ఒక 5-6 డేస్ అంటే అవి డ్రై అయ్యే వరకు ప్లేట్లో అలాగే ఉంచాలి. అప్పుడప్పుడు అంటే రోజుకొకసారి కలుపుతూ అలాగే ఉంచినట్లయితే చక్కగా డ్రై అవుతాయి. ఎండ ఉన్న టైంలో మాత్రం బయట పెట్టాలి. amla candy కోసం నేను ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలను తీసుకున్నాను. మనం ఊరపెట్టినప్పుడు వచ్చిన వాటర్ని రసంలోకి కానీ సాంబార్లోకి కానీ లేదంటే అలాగే ఇంకొంచెం చక్కెర వేసుకొని తాగితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత సి విటమిన్ చాలా అందులో ఉంటుందన్నమాట. హెల్త్కి చాలా మంచిది. ఇంకా కరకరలాడుతూ గట్టిగా రావాలంటే ఎండ ఉన్నప్పుడు ఎండలో పెట్టి కానీ ఓవెన్లో పెట్టి కానీ డ్రై చేసుకోవచ్చు. ఇంకా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే amla candy రెడీ అయిందండి. వీటిని ఎయిర్ టైట్ గ్లాస్ బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకోవటమే. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.